Hanumakonda జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబాపులే బాలుర పాఠశాల సీఎం క్యాంప్ క్రీడా పోటీలను ఎంపీడీఓ గుండెబాబు ప్రారంభించారు. మండల పరిధిలో అన్ని గ్రామాల నుంచి ఈ పోటీలలో క్రీడాకారులు పాల్గొంటున్నారని ఎంపీడీఓ తెలిపారు. ఈ క్రీడా పోటీలలో ప్రతిభ కనబర్చిన క్రీడాకారులను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. ఈ పోటీలలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో క్రీడలను నిర్వహిస్తున్నామని ఎంపీడీఓ తెలిపారు.
ఈవెంట్ వైజ్గా దయచేసి
క్రీడల ప్రారంభోత్సవం మండల స్థాయిలో ఇక్కడ ఎంజేపీ బాయ్స్ హాస్టల్ క్యాంపస్లో మేము ఇవాళ ప్రారంభించడం జరిగింది.
వ్యాయామ ఉపాధ్యాయులు సహకరించాలి. ఈవెంట్ వైజ్గా పిల్లల్ని వాలీబాల్ పిల్లల్ని వాలీబాల్ కుర్రాళ్ళు వెళ్ళిపోయి చెప్పాలి.
ముందుగా మేము 6, 7, 8 తేదీలలో గ్రామ స్థాయిలలో గ్రామాలలో క్రీడలు నిర్వహించడం జరిగింది.
దయచేసి సహకరించగలరు. కబడ్డీ కబడ్డీ బాయ్స్ రాజు నాగరాజు గారు మోడల్ స్కూల్ రాజు ఇద్దరు కబడ్డీ బాయ్స్ తీసుకోండి.
తదనంతరము 10, 11, 12లో ఇక్కడ మండల స్థాయిలో మాకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఈరోజు మేము స్టార్ట్ చేయడం జరిగింది.
కబడ్డీ బాయ్స్
ఇప్పుడు ఈ మండల స్థాయిలో సెలెక్ట్ అయినటువంటి వారిని జిల్లా స్థాయికి మళ్ళీ వీళ్ళని మేము పంపించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇక్కడ స్థానిక తహసీల్దార్ గారు, స్థానిక సిఐ గారు, అదే విధంగా మిగిలిన ఇతర అధికారులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం పాల్గొనడం జరిగింది.
బాయ్స్ మీరు యూనిఫామ్ ధరించి ఉండాలి. బాయ్స్ కబడ్డీ బాయ్స్ పిలవగానే ఆ టీం తినండి.
ఇక్కడికి దాదాపు 10-15 టీంలు కూడా గ్రామాల నుంచి రావడం జరిగింది.
ఒక సెలెక్ట్ అయిన కమలాపూర్ టీం తినండి.
6 మేము క్రీడలకు సంబంధించి 6 కేటగిరీలలో పిల్లలను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
అలాగే ఫుల్ టీం వచ్చిన వేరే వాళ్ళు కూడా సిటీ లెవెల్లో ఫుల్ టీం వచ్చిన కబడ్డీ టీం కూడా బాయ్స్.
ఈ 6 క్రీడలలో